ఇలా కవి తాను చెప్పదలుచుకున్న మార్గం ఎంచుకోవడంలోనే కవిత్వం యొక్క గొప్పతనం బయటపడుతుంది. ఇవాళ పుస్తకాన్ని తాను రాసే విధానంలోనూ ఆ యొక్క నిధానంలోనూ ఒక అద్భుతమైనటువంటి మార్గాన్ని ఎంచుకొని రాసిన విష్ణుని నేను మనస్ఫూర్తిగా ఒక సినిమా కవిగానండి లేదా కావ్యాలు రాసిన కవిగానండి, నేను మనస్ఫూర్తిగా అతన్ని కవితా ప్రపంచంలోకి రెండు చేతులెత్తి కౌగలించుకోవడానికి ఆహ్వానిస్తున్నాను. ఎస్, ఈ ఈ సందర్భం మీ ఆవిడ పేరు ఈ ఆవిడ జ్యోత్స్న అంటే వెన్నెల. ఈ సందర్భంలో ముఖంలో వెలుగు కనిపిస్తున్న, వెన్నెల కనిపిస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అటు చూస్తున్నాను. అమ్మ మీకు దండమే, జ్యోత్స్నమ్మ నీకు దండమే అని చెప్పాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ఆయనకు ఆమె తో ఏ ఒక్క మాట అమ్మ గంగల పోతుంది. ఇప్పుడు తను నన్ను పిలిచాడు ఇంటికి, అశోకని ఆయన చెప్పిండు అనుకోండి, ఏది తెగ మురిసే మేక కాదు ఇంకేదో చెప్పినాడు, కుట్రల పుటల్లో కింద ఢామ్ అని ఎత్తేసింది అనుకోండి, ఎవరు జ్యోత్స్న, నాకు అర్థమైపోద్ది. ఆమెకు కవిత్వం అంటే ఎంత ఇష్టమో నాకు అర్థమైపోద్ది. అయిపోయి నేనేమంటా అంటే, ఎప్పుడన్నా మా ఇంటికి వచ్చినప్పుడు వినిపిద్దు నీ దయ ఉంటుంది, నేను వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను. కవిత్వాన్ని బంద్ చేసిన ఎంతసేపు ఆమె చేతిలో ఉంది. ఆమె ఆమె కూడా వచ్చి ఛాయ్ ఇచ్చి కూర్చుంది అనుకో, అప్పుడు నేనంట, తనంటాడు నువ్వు ఎన్నోసార్లు విన్నావు కదా అంటే, ఏ నువ్వు ఎప్పుడు చదువు ఎప్పుడు చదివినా మంచిగా అనిపిస్తుంది నాకు, నువ్వు చదువు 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 అన్నదనుకో, ఆ జీవితం భాగ్యం కదా, గొప్ప భాగ్యం కదా. బతుకు ముళ్ళ బాటలోన జతగ స్నేహితురాలవైతివి, కళ్ళ నీళ్లు తుడిచెవేళ తోడబుట్టిన చెల్లెవైతివి, వెనుక ముందు లాడినప్పుడు వెన్ను తట్టిన భార్యవై. మల్లన్న సాగర్ గురించి అట్లా రాస్తున్నావు, అక్కడ ఎన్నో మర్డర్లు జరిగిపోతూ ఉన్నాయి, ఎన్నో ఇసుక మర్డర్లు జరుగుతున్నాయి, ఏమేమో మర్డర్లు జరుగుతూ ఉన్నాయి, నువ్వు ఇదంతా ఎందుకు రాస్తున్నావు అని నిరాశపూరితంగా మాట్లాడితే, భయపెడితే, ఆ భయపెట్టినప్పుడు తను భయపడితే ఇవాళ తెగ మురిసే మేక లేదు లేదు. కనుక ఆ అమ్మాయి తోడుగా, ఆ తల్లిదండ్రుల దీవెనల నీడగా, మనందరికీ ప్రేమగా మనతో పాటు ప్రయాణం చేస్తున్నటువంటి ఒక సమకాలీన రచయితగా ఇంకా ముందు ముందు గొప్ప గొప్ప అడుగులు వేయాలని, గొప్ప గొప్ప కవిత్వాలు, గొప్ప గొప్ప అక్షర క్షిపణులు ఆయన నుంచి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం, సెలవు. తమ్ముడు అనేక కవితలలో అనేక రకాలుగా ఆయన రాసుకుంటూ పోయినాడు. ఆయన ఇప్పుడు వ్యంగ్యం ఎట్లా ఉంటుందంటే, తను మీరు మీ మీరు మీ లాస్ట్కి రాసింది కుక్కలకు దాన్ని మీరు మీరంటూ ఉండాలి. ఇలా అనేకమైన శీర్షికల్లో రాసినప్పుడు నేను ఒక విషయం చెప్తాను మీకు. రవిగాంచన చోటు కవిగాంచను, కవిగాంచన చోటు జర్నలిస్టు గాంచను, జర్నలిస్టు కూడా కవి అయితేనే కాంచును. జర్నలిస్టు కాంచును, కానీ జర్నలిస్టు కవి అయితేనే పక్కా కాంచును సార్. ఎందుకంటే ఇది కవి అనేది ఇది ఒక బ్రహ్మ విద్య, ఎక్కడో తెచ్చుకొచ్చి కాగితం మీద పెట్టడం కాదు, లోకంలో ఉన్నదే. మా ఊరు పోతే మా అత్తగారింటికి పోయినప్పుడు, నాకు పెళ్ళైనప్పుడు మా మా ఫ్రెండ్ వాళ్ళ తాత ఉన్నాడు, ఆ ఊరే కదా. ఏమై పిల్లల్ని చూసినవాట కదా, ఏం సంగతి అంటే, ఏ పిల్లని చూసినామంటే ఇంకా ఫలానా వాళ్ళ బిడ్డను చూసినంటే, అబ్బో ఆ పిల్ల లైట్ బుగ్గ లెక్కుంటుంది సూపర్ అన్నాడు. లైట్ బుగ్గ లెక్కుంటుంది అనడము ఎంత గొప్ప కాళిదాసు ప్రయోగం అది. ఒక కవి కాళిదాసు చెప్పడము, ఒక పెద్ద సహజ కవి వాల్మీకి చెప్పినట్టుగా అనిపించింది. తనకు తెలిసిన దాన్ని కొత్తగా ఇంకొక దాన్ని పోలి చెప్పడం కంటే గొప్ప పోయిటరీ ఉంటుంది, అంతకన్నా గొప్ప పోయిటరీ ఉంటుంది. పోయిటరీ అనేది పుస్తకాలలో లేదు, ప్రజల యొక్క జీవితాల్లో ఉంది. అది పట్టుకునేవాడు, దాన్ని రాబట్టుకునేవాడు, ఆ రాబట్టుకున్న విషయాన్ని జోకొట్టేవాడుగా కాకుండా తొడగొట్టేలాగా చెప్పేవాడే నిజమైనటువంటి కవి. Is the real poet, is the real poet. అది మొదటి పుస్తకమైనా కావచ్చు, ఏ వరుసగా ఇంకా వస్తున్న ధారావాహిక పుస్తకాలు ఏమైనా కావచ్చు. ఇప్పుడు మీకు నా ఉదాహరణ చెప్తా, ఎందుకంటే సినిమా నుంచి వచ్చిన వాడిని కాబట్టి కొంతమంది అన్న అన్న కూడా ఇదే విషయం ఆడితే ఎట్లా ఏదన్నా చెప్పాలి కదా మరి ఆయన వచ్చినందుకు అన్నట్టు నరేందర్ కదా. ఆర్ఆర్ఆర్లో కొమరం భీముడు ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, కొమరం ఈరోజు ఇన్విటేషను ఈ విష్ణు చేసిన మాయ ఏంటంటే, విష్ణు విష్ణు సమాజం మీదకేమో చక్రం వదిలిండు, నాకేమో అదే చక్రాన్ని సమ్మోహనాస్త్రంగా వదిలిండు. ఎందుకంటే అసలు ఆ వీడియోలో నా పాట పెట్టిండు సార్, ఇది ఇన్విటేషన్. కొమురం భీముడో కొమురం భీముడో కొర్రాసు నెగడోలే మండాలి కొడుకో మండాలి కొడుకో, కొమురం భీముడో కొమురం భీముడో రగరగ సూర్యుడై రగలాలి కొడుకో రగలాలి కొడుకో. పల్లవి రాశాం. కాల్మొక్తా బాంచేనని వంగితోగాల కారడవి తల్లికి పుట్టానట్టేరో పుట్టానట్టేరో. ఇక్కడ వచ్చేసింది ధిక్కారం. ఎక్కడ ఇది తనను తాను పొగుడుకున్నట్టుగా, తన డబ్బ తాను కొట్టుకున్నట్టుగా ఉండదు. మీరు చూడండి, మీరు విన్నప్పుడు చూడండి, సినిమాలో చూడండి, మీకు ఎక్కడ తన గురించి తాను చెప్పుకున్నట్టు. నువ్వు దెబ్బలు పడు కానీ నువ్వు తలకాయ ఉంచకు. ఇందులో ఎంత గొప్ప ధిక్కారం ఉంది. కాల్ముక్త బాంచేనని వంగితోగాల కారడవి తల్లికి పుట్టానట్టేరో పుట్టానట్టేరో, జులుము గద్దెకు తలను వంచి తోగా.